కంచిపేట పురవీధుల్లో శ్రీ రాజరాజేశ్వరి లలిత పరమేశ్వరి.
ఆదిత్యాసో భవంతు
ఆదిత్యముదయలేయ పక్షయే వేద స్వస్త్యా ప్రయంతి పక్షాన్ స్వస్త్యమభ్యర్థ్యంతి స్వస్త్యే వేద ప్రయంతి స్వస్త్యంతే స్వస్త్యంతే
ఇంద్రామృతశ్రవాः
స్వస్తినః పూషా విశ్వవేదాః
అరిష్టనేమిః
స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
వృద్ధి అభ్యుదయ కర్మణి మహాజనాన్ను నమః కుర్వాణాయ ఆశీర్వచన.
సర్వావృద్ధి మధ్యయామితం వైదేన సర్వపురస్తాత్పర్యభవచ్ఛందో నిర్మతినోక్షరే రుపరస్తాత్ గాయత్ర్యా సర్వగోగ్రామ్యా పరిభూయాన్ సర్వామృతిమార్గో సర్వామృత్ని మృద్భోతి య ఏవం వేదానుభృత్యా స్వస్తి పుణ్యాః సమృద్ధిరస్తు. శాంతిస్తుష్టిస్తుష్టిశ్చాస్తు శుభగం శుభమస్తు ప్రణభుదో బ్రాహ్మణే భీష్మం భవతు సర్వసంపదస్తు
బ్రాహ్మణే సమృతమాహితో
దేవా పవిత్రేణ తేన సహస్రధారేణ ప్రాజాపత్యం పవిత్రము తేన బ్రహ్మవిదో వయము ఇంద్రస్సు నేతి సహ పునాదో యమాజా ప్రభుణాః పునాదో
ఆత్మానం ప్రాణ్యప్రందమా అయోధ్యామవాహర్మయో బ్రహ్మమనేమహే స్వస్యావరసమీచ్య జాతవేదాం
ఓం అత దీక్షాం వ్యాఖ్యాస్యామః. ఓం ఇమం వస్త్రాణి తే వసావసాధే యవో నక్షత్రావంతవో అసర్గాః త్రావంతవో అసర్గాః అవాదృతమృతాని విశ్వర్తేన మిత్ర వరుణా సచేతే. ఓం అవసాతే యువో నక్షత్రావంతవో అసర్గాః అవాదృతమృతాని విశ్వర్తేన మిత్ర వరుణా సచేతే. మా దీక్షావస్త్రాలు చూసి నమస్కారం చేసుకోండి. యజమానస్య సర్వదా సర్వత్ర విజ్ఞ ప్రసాద సిద్ధిరస్తు. ఓం సుమంగళీరియం మధురిమాగం సమేత పుష్కత సౌభాగ్యమస్కే తత్వాయాదాస్తం విపరీతనా. మాతా మహారాజ్ఞి కీ, మాతా మహారాజ్ఞి కీ, మాతా మహారాజ్ఞి కీ జై.
ఇప్పుడు వరకు కూడా గణపతి పూజ, పుణ్యావాచన, దీక్షలు మరియు రక్షాబంధన కార్యక్రమంలో మరి అమ్మవారి యొక్క అంకురార్పణ కార్యక్రమం ప్రారంభమవుతుంది. మరి ఒక పావు గంటలో మనం ఊరేగింపుగా వెళ్ళడానికి అందరూ బయలుదేరవలసిందిగా కోరుచున్నాము. మరి పై
సహిత ప్రధాన కుంభావాహన సహిత అంకురార్పణాఖ్యం కర్మ కరిష్కే. ప్రథమతః గణపతి ధ్యాత్వా ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనా ఉపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనౌ. ఆకృష్ణే నరజసా వర్తమానో నివేదయన్నమృతం మర్త్యం చ. ఇక చెప్పండి. చంద్ర అరిష్టేతు సంప్రాప్తే చంద్ర పూజాంచ కారయేతు చంద్రధ్యానం ప్రవక్ష్యామి సహ కుటుంబానాం మనఃపీడ ఉపశాంతయే చంద్రగ్రహాయ నమః. ఓం ఆప్యాయ స్వరమేతుదే విశ్వరస్వమృష్ణియం భవాపాదస్య సంగతే అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత చంద్రగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. స్థాపనానంతరమిదమర్ఘ్యమిదం పాద్యమిదమాచమనీయం సకలారాధనైః స్వచ్ఛిత శోభనమస్తు. ఇక చెప్పండి. కుజ అరిష్టేతు సంప్రాప్తే కుజ పూజాంచ కారయేతు కుజధ్యానం ప్రవక్ష్యామి మమ సహ కుటుంబానాం రోగ రుణపీడ ఉపశాంతయే కుజగ్రహాయ నమః. ఓం అగ్నిర్మూర్ధాద్వకగుత్పద పృథివ్యా అయం అపావోరేతాదోషిజన్పతి శివనామృతే భవానుక్షరా నివేశని గచ్చాన సర్వసప్రదాః అధిప్రత్యతి దేవతా సహిత కుజగ్రహమావధి విశ్వాహి మాయావరిస్మరామో భద్రాదే భూషణ్యహ రాజరస్తు అధిప్రత్యతి దేవతా సహిత శుక్రగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. చెప్పండి. శని అరిష్టేతు సంప్రాప్తే శని పూజాంచ కారయేతు శని ధ్యానం ప్రవక్ష్యామి సహ కుటుంబానాం ఏలినాటి శని అర్ధ అష్టమ శని కంటక శని నివారణ ద్వారా ప్రాణపీడ ఉపశాంతయే శనైశ్చర గ్రహాయ నమః. ఓం శమగ్నిరగ్నిరస్కరఛన్నస్థాపయామి పూజయామి. చెప్పండి. కేతు అరిష్టేతు సంప్రాప్తే కేతు పూజాంచ కారయేతు కేతు ధ్యానం ప్రవక్ష్యామి సహ కుటుంబానాం అజ్ఞాన సహిత జ్ఞానపీడ ఉపశాంతయే యశసే సముషద్భిరజాయథాః భద్రైషాం లక్ష్మీర్నిహితాతి విష్ణు సహిత నారాయణ నారాయణ సహిత మామాహయామి స్థాపయామి పూజయామి. కశ్యపౌత్రర్భరద్వాజ విశ్వామిత్రో గౌతమః వశిష్ఠోజమదగ్నిశ్చ సప్తైతే తు మహర్షయః సప్తఋషీనామాహయామి స్థాపయామి పూజయామి. తీవ్రా సమదోజగేమ తనుశత్రోరపకామగుణ సర్వదా సర్వా ప్రతిశోజగేమ ధన్వంతరోనావాహయామి స్థాపయామి పూజయామి. ఓం కైటభం శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి శక్తిమసించ చర్మజలజం ఖండాం సురాభాజనం శోలంపాశదర్శనే చ హస్తైః ప్రమాణ ప్రభాం సేవే సైరిభమర్దినీమిహ మహా లక్ష్మీం సరోజస్థితాం. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి స్వరూపాత్మిక శ్రీ లలితా పరమేశ్వరీ మావాహయామి స్థాపయామి పూజయామి. స్థాపనానంతరే మిదమర్ఘ్యమిదం వాచమిదమాచమనీయం సకలారాధనైః స్వర్చితమస్తు. ఓం అసునీతే పునరస్మాదుజక్తో పునః ప్రాణమిహనో దేహి భోగం లోపస్కేమ సూర్యముచ్చరం తరుణతే బలయాన స్వస్తి. అమృతమై ప్రాణామృతమాహు ప్రాణానేవ గదా స్థానోత్మగతే స్వామిన్ సర్వజగన్నాథ యావత్ పూజావసానకం తావత్ ప్రీతి భావేన కలశేస్మిన్ సన్నిధిం కుర్యామి. పాదయోః పాద్యం హస్తే స్వర్గం సమర్పయామి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఔపచారిక స్నానము ఆపోహిస్తామయోభ్యస్థాన శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వస్త్రార్థం అక్షతాన్ని సమర్పయామి.
భక్తులకి విన్నపం, మరికొద్ది సేపట్లో కార్యక్రమంలో కలశ మహోత్సవం ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఉన్నారు.
శ్రీ రాజరాజేశ్వరి లలితా పరమేశ్వరి అమ్మవారి కళ్యాణ మహోత్సవం
ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయవలసిందిగా మహిళా మండలందరినీ ప్రార్థిస్తున్నాం.
సాయంత్రం 7 గంటలకి మన కళ్యాణ మండపంలో.
తదనంతరం మళ్ళీ అన్నదాన కార్యక్రమం ఉంది.
సరే
అన్నదాన కార్యక్రమానికి భక్తులు విరివిగా పప్పు, ఉప్పు, డబ్బులు ఏది ఇచ్చినా సరే రసీదు పొందవలసిందిగా కోరుతున్నాము.
మీకు మనం వచ్చిన తర్వాత దొరికినటువంటి అమ్మవారు ప్రసాదించినటువంటి ప్రసాదాలు
సాయంత్రం కళ్యాణం అనంతరం
అగ్నే త్రివణమనసారుణానోస్మాకం
మహోత్సవం దిగ్విజయంగా జరుగుతున్నది. మళ్ళీ అన్న సమారాధన కార్యక్రమం 7:30కి. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయవలసిందిగా మన దర్శిపేట ప్రజలందరినీ, పడమట ప్రజలందరినీ శ్రీ రాజరాజేశ్వరి లలితా పరమేశ్వరి దేవస్థానం ఆలయ కమిటీ వారు కోరుతున్నారు. శ్రీమాత్రే నమః.
ఆవాహితేభ్యః సర్వేభ్యో దేవీ దేవత నమస్తేస్తు రుద్రరూపే.
ఆవాహితేభ్యః సర్వేభ్యో దేవీ దేవతాభ్యో నమః. నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. సకల శ్రీరస్తు, సమస్త మంగళాని భవంతు. నిత్య శ్రీరస్తు, నిత్య మంగళాని భవంతు. మాతా మహారాజ్ఞీ కీ, మాతా మహారాజ్ఞీ కీ, మాతా మహారాజ్ఞీ కీ. అధ మంత్రపుష్పం.
శ్రీ రాజరాజేశ్వరి మాతాకి, లలితా పరమేశ్వరి మాతాకి.
ఓం జయ జయ. ఓం ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. పూర్వోక్త పూర్వ సంకల్ప ప్రకారేణ శ్రీ రాజరాజేశ్వరి సహిత శ్రీ లలితా పరమేశ్వరి దేవత చతుర్వింశతి వార్షికోత్సవే కర్మణి యథాశక్తి అంకుర అర్పణాఖ్యం కర్మ కరిష్యే.